Hi friends, welcome to my channel. So ఇవాళ ధనియాల పౌడర్ రైస్. సో దానికి కావాల్సింది ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసుకున్నా. ఒక చిన్నవి ఒక 3 ఉల్లిపాయలు ఇలా కట్ చేసి వేసుకున్నా. ఒక క్యారెట్, తర్వాత ఒక 3 పచ్చిమిర్చి అనేది వేసుకున్నాను నేను, కారానికి సరిపడా. సో నేను ఇంకా దీంట్లో ఇంకా ఏమేమి యాడ్ చేయను, మీరు యాడ్ చేసుకోవచ్చు. జీలకర్ర వేయచ్చు, అన్నీ వేయచ్చు. సో నేను ధనియాల పౌడర్ రైస్ కాబట్టి ఓన్లీ ధనియాల పౌడర్తోనే రైస్ చేస్తున్నాను. సో ఇలా అన్నీ వేసుకున్న తర్వాత అన్నీ కొంచెం మగ్గిన తర్వాత లైట్గా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా కలిపేసుకోవాలి. అది కూడా చిటపట అయిన తర్వాత రైస్ వేసేయడమే. ఇలా రైస్ వేసేసి కలిపేసి మనకు తగినంత సాల్ట్ కూడా వేసుకొని కలిపేసుకోవాలి రుచికి తగ్గ. సో దీంట్లో మనం పన్నీర్ కర్రీ యాడ్ చేసుకోవచ్చు, మష్రూమ్ కర్రీ యాడ్ చేసుకోవచ్చు, ఆలూ కర్రీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కర్డ్ కూడా యాడ్ చేసుకొని మనం తినచ్చు. పిల్లలకి సింపుల్గా 5 మినిట్స్లో అయిపోయే రైస్. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి.